హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో జనార్థన్‌రెడ్డి కమిటీ గురించి అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జనార్థన్‌రెడ్డి కమిటీ నైన్టీన్ నైంటీ వన్ అంటే ఆచార్య రామమూర్తి కమిటీ చేసిన సిఫారసులను తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన పార్లమెంటులో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఏ కమిటీని అంటే ఆచార్య రామమూర్తి కమిటీ చేసిన సిఫారసుల్ని పార్లమెంటులో ఫస్ట్ అయితే ప్రవేశపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చిలో ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగిన క్యాబ్ సమావేశంలో రామమూర్తి కమిటీ సిఫారసులను అయితే పరిశీలించి ఆ వ్యూహాలను సిఫారసు చేయడానికి ఈ జనార్థన్‌రెడ్డి అధ్యక్షతన ముప్పై ఒకటి ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఒక కమిటీని అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ ఎలిమెంటరీ విద్యకు సంబంధించి ఎలాంటి సిఫారసులు చేసిందో చూద్దాం. ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసులను సిఫారసు చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఈ ఒక ఎనిమిది తొమ్మిది తేదీల్లో క్యాబ్ సమావేశం అయితే జరిగింది. అక్కడ రామమూర్తి కమిటీ సిఫారసులను పరిశీలించి ఆ వ్యూహాలను సిఫారసు చేయడానికి ఈ జనార్థన్‌రెడ్డి గారి అధ్యక్షతన nine thirty one seven ninety వన్లో ఒక కమిటీని అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. సో ఆ కమిటీ ఎలాంటి సిఫారసులు ఎలిమెంటరీ విద్యకు సంబంధించి ఎలాంటి సిఫారసులు చేసిందో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఐసిడిఎస్ వంటి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం తగినన్ని నిధులను సమకూర్చి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో పూర్వ ప్రాథమిక విద్యను శిశు సంరక్షణకు పటిష్టం చేయాలి అని చెప్పింది. సో పూర్వ ప్రాథమిక విద్య అంటే అంగన్వాడీ అంగన్వాడీ స్కూల్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వాటికి తగినన్ని నిధుల్ని సమకూర్చాలి. అలాగే ఎనిమిదవ పంచ ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో పూర్వ ప్రాథమిక విద్యకు ఈ శిశు సంరక్షణకు పటిక్ష పటిష్టం చేయాలి అని అయితే సూచించింది. నెక్స్ట్ వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైన ఉన్ముఖీకరణ నైపుణ్యాలను అయితే పెంపొందించాలి. అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైనన్ని ఉన్ముఖీకరణ అంటే మాట్లాడే చాతుర్యం ఉండే నైపుణ్యాలను అయితే పెంపొందించాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చి అంగన్వాడీ వర్కర్లకు తగిన శిక్షణ అనేది ఏర్పాటు చేయాలి. సో వాళ్ళకు కూడా ట్రైనింగ్ అనేది వాళ్ళకు కూడా శిక్షణ అనేది ఏర్పాటు చేయాలని సూచించింది. నెక్స్ట్ వచ్చేసి అనియత విద్య, వయోజన అక్షరాస్యత వ్యాప్తికి తగిన చర్యలు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ సమాజ భాగస్వామ్యం, స్కూల్ మ్యాపింగ్, సూక్ష్మ ప్రణాళిక రచనలు ప్రోత్సహించి సార్వత్రిక విద్యా లక్ష్యాన్ని అయితే సాధించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రస్తుతం అమలవుతున్న నల్లబల్ల పథకం.
ఈ ఓబీబీ పథకంలో ఎనిమిదో పంచవర్ష ప్రణాళికలో కూడా కొనసాగించాలి. ప్రస్తుతం అమలు అమలవుతున్న ఈ ఓబీబీ పథకాన్ని కూడా ఈ ఎనిమిదో పంచవర్ష ప్రణాళికలో కొనసాగించాలి అని సిఫారసు చేశారు. అలాగే పాఠశాలన్నింటికీ కూడా వసతి సౌకర్యాలు అనేది కల్పించాలి. నెక్స్ట్ పాఠశాల సముదాయాలు అంటే స్కూల్ కాంప్లెక్స్లు అనేవి ఏర్పాటు చేసి ఈ సార్వత్రిక విద్యా లక్ష్యాల సాధనకు చర్యలు అయితే తీసుకోవాలి అని సిఫారసు చేసింది. నెక్స్ట్ షెడ్యూల్ తెగలు, కులాలు, బాలబాలికలందరికీ విద్యా సౌకర్యాలు అనేది కల్పించాలి. ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల, నడిచి వెళ్ళే దూరంలో బడి మానేసిన అంటే ఎవరైతే డ్రాప్అవుట్స్ ఉన్నారో వారి కోసం ఒక అనియత విద్యా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలి అని సూచించింది. ఈ అనియత విద్యా కేంద్రాల్లో కూడా పనిచేసే బాల బాలికలకు విద్యాభ్యాస సౌకర్యాలు అనేది కలిగించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రతి రెండు ప్రాథమిక పాఠశాలలకు కూడా ఒక ఉన్నత ప్రాథమిక పాఠశాలను అయితే ఏర్పాటు చేయాలని సిఫారసు చేసింది. నెక్స్ట్ ఒకటి నుంచి ఐదో తరగతుల్లో బడి మానేసిన వారి శాతాన్ని ఇరవై శాతానికి, మొత్తం ఎలిమెంటరీ తరగతుల్లో నలభై శాతం తగ్గించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ పాఠశాల అభివృద్ధికి స్థానిక కమిటీలను ఏర్పాటు చేయాలి, వాటిలో స్త్రీలకు ఉపాధ్యాయులకు ప్రాతినిధ్యం కల్పించాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఈ సిఫారసులకు అనుగుణంగా జాతీయ విద్యా విధాన కార్యాచరణ పథకాన్ని సిద్ధం చేయాలి అని జనార్థన్‌రెడ్డి కమిటీ ప్రతిపాదించడం అయితే జరిగింది. ఈ కమిటీ ప్రతిపాదనలో కొన్నింటిని ఈ పిఓఏ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే చేర్చడం జరిగింది. ఈ జనార్థన్‌రెడ్డి కమిటీ ఏదైతే ప్రతిపాదించిందో ఆ కమిటీ ప్రతిపాదనలో కొన్నింటినైతే ఎక్కడ అంటే పిఓఏ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే చేర్చడం జరిగింది. సో ఇదండి జనార్థన్‌రెడ్డి కమిటీ గురించి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.